చిన్నారులపై వీధి కుక్కల దాడిపై హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. కుక్కల దాడిని ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, కుక్కల దాడులపై హైకోర్టు స్పందనేంటి?
గతంలో దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై సీజే ధర్మాసనం ఈ రోజు మరోసారి వీధి కుక్కల దానికి సంబంధించిన విచారణపై చేపట్టింది. దీనికి సంబంధించి హైకోర్టు మరోసారి అసహనం కూడా వ్యక్తం చేసింది. జీహెచ్ఎంసీ అధికారులు తీసుకున్న చర్యలు ఏమాత్రం సరిపోవని చెప్పి కూడా హైకోర్టు అభిప్రాయపడింది. అయితే ఇప్పటికే గతేడాది ఫిబ్రవరిలో బాగంబర్పేటలో వీధి కుక్కల దాడిలో చిన్నారి మృతి చెందడం, అంతేకాకుండా పటాన్చెరులో ఒక చిన్నారి చనిపోవడం, ఆ సంఘటన కూడా ఉదహరిస్తూ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. ఎన్ని దాడులు జరుగుతున్నా కూడా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని, ఇలాంటి ఘటనలు మన దేశంలో జరగవచ్చని చెప్పి కూడా హైకోర్టు అభిప్రాయపడింది. అయితే ఇప్పటికే వీధి కుక్కలను నియంత్రించడానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం, వాటికి నియంత్రణ చర్య ఆపరేషన్లు కూడా చేస్తున్నామని చెప్పి జీహెచ్ఎంసీ తరఫున దానికి సంబంధించిన అఫిడవిట్లను దాఖలు చేసిన దానిలో పేర్కొన్నారు. అయితే గత విచారణ సందర్భంగా హైకోర్టు ఒకటే అభిప్రాయం వ్యక్తం చేసింది. కేవలం అఫిడవిట్ దాఖలు చేస్తే సరిపోదని, దానికి తగిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా చెప్పింది. కేవలం ఉన్నత కుటుంబాలు నివసించే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లాంటి చోట్ల వీధి కుక్కలు దాడి చేయడం లేదని, మురికివాడలో దాడులు చేస్తున్నాయని అక్కడ తగిన చర్యలు చేపట్టాలని చెప్పి కూడా హైకోర్టు సూచించింది. అయితే ఈ రోజు విచారణ సందర్భంగా కూడా హైకోర్టు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇప్పటికి కూడా ఇంకా వీధి కుక్కలు దాడులు జరుగుతూనే ఉన్నాయని చెప్పి కూడా హైకోర్టు సూచించింది. అయితే దీనికి సంబంధించి వీధి కుక్కలను నియంత్రించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని, ఆ కమిటీకి సంబంధించి పూర్తిగా విధి విధానాలను మీరు సూచించాలని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది. అయితే జీహెచ్ఎంసీ తరఫున అడ్వకేట్ జనరల్ వాదన వినిపిస్తూ మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 3,80,000 వీధి కుక్కలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పింది. వాటిని అన్నింటిని కూడా సంరక్షణ కేంద్రాలకు తరలించడం సాధ్యం కాదని, ఎందుకంటే దానికి సంబంధించి కొన్ని పరిమితులు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా చేశారు. అయితే రహదారులపైన వ్యర్థాలు పడేయడం వల్ల కూడా కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని చెప్పి కూడా హైకోర్టు అభిప్రాయపడింది. ఈ వ్యర్థాలను అన్నింటిని కూడా రహదారులపై పడేయకుండా పరిశుభ్రంగా ఉంచాలని చెప్పి కూడా హైకోర్టు జీహెచ్ఎంసీని ఆదేశించింది. దీనికి సంబంధించి మొత్తం కుక్కల దాడిని ప్రభుత్వం అంతా పట్టించుకోవడం లేదని చెప్పి కూడా అసహనం వ్యక్తం చేసింది. అయితే పూర్తిగా వీధి కుక్కల బారి నుంచి పిల్లలను రక్షించేందుకు పరిష్కార మార్గాలను అన్వేషిస్తూ మొత్తం ఒక సూచనలు చేయాలని చెప్పి కూడా ఆదేశిస్తూ విచారణ తదుపరి వచ్చే ఒక వారానికి వాయిదా వేసింది. నయం.
ధన్యవాదాలు శ్రీకాంత్.